Amaravati రాజధాని ప్రాంతాన్ని IT హబ్గా మార్చాలనేటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన సాకారం కావడానికి సమయం ఆసన్నమైంది. గుంటూరు జిల్లా మంగళగిరి బైపాస్ రోడ్ ప్రక్కనే ఉన్నటువంటి మయూరి టెక్ పార్క్లో దాదాపు 53,000 SFT విస్తరణలో రేపు ఉదయం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా రతన్ ఇన్నోవేషన్ హబ్ ప్రారంభం కానున్నది. దీనికి సంబంధించి భారీ ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. రాష్ట్రంలో యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడంతో పాటు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మరి ముఖ్యంగా విద్య, వైద్య, వ్యవసాయ రంగంలో ప్రోత్సాహాలు కలిగించడానికి, శిక్షణ ఇవ్వడానికి మాత్రం ఈ ఇన్నోవేషన్ హబ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అమరావతి రాజధాని ప్రాంతంతో పాటు రాష్ట్రంలోని అనంతపురం, తిరుపతి, రాజమండ్రి ప్రాంతాల్లో కూడా ఈ రతన్ టాటా హబ్ సెంటర్లు ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రంలోని ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువ పారిశ్రామికవేత్తలను మరింత ప్రోత్సహించడం, శిక్షణ ఇవ్వడానికి మాత్రం L&T, Tata, IIM, అదేవిధంగా బిట్స్ సంస్థలు ముందుకు వస్తూ ఉన్నాయి. మరోవైపు రేపు ఉదయం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రత్యక్షంగా వీక్షించడానికి ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం జరిగే కార్యక్రమంలో వివిధ ప్రాంతాల్లో విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పరిశీలించనున్నారు. IT రంగానికి కావాల్సినటువంటి అన్ని హంగులతో పాటు విశాలమైన పార్కింగ్ కలిగినటువంటి ఏకైక బిల్డింగు మంగళగిరిలో ఉన్నటువంటి మయూర్ టెక్ ఒకటే అంటున్నారు. ఆ మయూర్ టెక్ బిల్డర్ వింజమూరి శ్రీనివాసరావు దాదాపు 52,000 SFTతోనే రేపు ఉదయం ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభోత్సవం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
చంద్రబాబు గారి మీద అపారమైన నమ్మకంతో వారికి ఏంటంటే ఆయన విజన్ అంతా ఆఫ్టర్ 20 ఇయర్స్ ఏ రకంగా డెవలప్ అయ్యిద్ది అని ఇప్పటి నుంచి ఆయన ఊహించి దాని ప్రకారం డిజైన్ చేస్తుంటారు. ఆయన మీద అపారమైన నమ్మకంతో మేము బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చామండి. 2018లో దీన్ని స్టార్ట్ చేశాము. 4 లక్షల స్క్వేర్ ఫీట్ తోటి. ఇది 8 ఫ్లోర్స్ ఉంటుంది. ఈ దీంట్లో ఈ 8 ఫ్లోర్స్ కలిపి 4 లక్షలు అయితే దీనికి అదనంగా కార్ పార్కింగ్ వచ్చి 400 కార్ పార్కింగ్లు వస్తాయండి. దీంట్లో 400 కార్ పార్కింగ్లు వస్తాయి. దాంట్లో కూడా ఒక ఫ్లోర్ వచ్చి 18 ఫీట్ ఉంటుంది. అది రేపు ఫ్యూచర్లో కనుక కార్ పార్కింగ్ సరిపోకపోతే కనుక లిఫ్ట్ పెట్టి ఇంకా పార్కింగ్ పెంచుకోవచ్చు. ఇదంతా వరల్డ్ టెక్నాలజీ, వరల్డ్ నామ్స్ తోటి చేసామన్నమాట. అది ఆ రకంగా చేసుకుంటూ వచ్చాము దీన్ని. మన ఏపీలోనే 4 లక్షల స్క్వేర్ ఫీట్ ఉన్న బిల్డింగ్ ఎక్కడా లేదండి. టెక్ పార్కుల్లో పూర్తి స్థాయి టెక్ పార్క్ అండి ఇది. వరల్డ్ నామ్స్ ఉంటుంది ప్రతిదీ కూడా.